Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, nivetha thomas గత కొన్ని రోజులుగా తెలుగు సినిమాల్లో కనిపించడం లేదు. అసలు నివేద సినిమాలపైన ఫోకస్ పెడుతున్నట్టుగా కనిపించడం లేదు. ఈ మధ్య మరింత చబ్బీగా కనిపించడంతో ఇక సినిమాలు కనిపించదేమోనని అంతా ఫిక్స్ అయ్యారు. ఇంకా nivetha thomas ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. తెలుగులో చివరిగా శాకిని డాకిని అనే చిత్రంలో సందడి చేసింది. కానీ ఆ సినిమా వచ్చినట్టు పోయినట్టు కూడా ఎవరికీ తెలియదు. కొరియన్ రీమేక్ గా వచ్చిన ఈ చిత్రం తెలుగులో ఆకట్టుకోలేకపోయింది. నివేద నివేద రెజీనా ప్రధాన పాత్రగా చేసిన ఆ మూవీ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. అంతకుముందు మీట్ క్యూట్ అనే వెబ్ సిరీస్ లోనూ ఓ రోల్లో కనిపించింది nivetha thomas. దర్బార్ చిత్రంలో రజనీకాంత్ కూతురుగా కనిపించింది. వి సినిమాలో ఓ హీరోయిన్ గా నటించింది. వకీల్ సాబ్లో ముగ్గురు బామ్మల్లో మెయిన్ లీడ్ గా నటించింది. కానీ ఇలా నివేదకు సరైన హిట్ మాత్రం ఏ చిత్రంలోనూ ఇవ్వలేదు. బ్రోచేవారెవరా అనే సినిమాని నివేదకు చివరి హిట్ గా చెప్పుకోవచ్చు. జెంటిల్ మ్యాన్ తో టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చిన నివేద ఆ వెంటనే నిన్ను కోరి అంటూ హిట్ కొట్టింది. ఆ తర్వాత జైలవకుశ అని ఎన్టీఆర్ పక్కన నటించింది. నివేదన పర్ఫార్మెన్స్ కు ఆ, అందరూ ఫిదా అవుతున్నారు. తెరపై నివేద కంటే సోషల్ మీడియాలో నివేద చేసే అల్లరి సందడికి ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలా nivetha thomas చబ్బీగా అవటం వల్ల ఇంకా సినిమాలు చేయదేమని అందరూ భావిస్తున్నారు ఫ్రెండ్స్. కానీ nivetha thomas మంచి ఆర్టిస్టు. తను కా- ఏ ఏ క్యారెక్టర్ ఇచ్చినా తను చాలా అద్భుతంగా చేస్తుంది. దర్బార్ పక్కన రజనీకాంత్ పక్కనైనా ఆ తర్వాత కొన్ని సినిమాలైనా కానీ చాలా అద్భుతంగా నటించి తను ఒక అద్భుతమైన నటి అని నిరూపించుకుంది. కానీ ఒక బాడీ కొంచెం లావు అవటం వల్ల ఆమె సినిమాలు చేయదు అని మనం అనుకుంటానికి లేదు. మళ్ళీ ఆమె వర్కౌట్స్ చేసి మళ్ళీ మంచి షేపులు తెచ్చుకొని మంచిగా ఉండి మళ్ళీ మంచి ప్రాజెక్ట్స్ చేస్తుందేమని చూద్దాం ఫ్రెండ్స్. ఇలా nivetha thomas ఈమె కేరళలో పుట్టింది. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఇలా ఇంకోటి ఆ, nivetha thomas ఆ, ఆ, తెలుగులో కొన్ని సినిమాలు చేస్తున్నట్లు కూడా తెలిసింది. అట్లానే తమిళ్ చేస్తుంది, మలయాళం చేస్తుంది, కన్నడం చేస్తుంది. అట్లా nivetha thomas ఏది చేసినా ఒక గుర్తింపు ఉంటుంది. Thank you friends, please subscribe channel. Thank you.